Okay, yeah.
Nag Ashwin గారు.
Sir.
Sir, అంటే Nag Ashwin గారు అంటే ఎవడే సుబ్రహ్మణ్యం అంటే ఒక లైన్ గుర్తొస్తుందండి.
ప్రీక్వెల్ రైట్స్.
నేను డబ్బుల కోసం పని చేయను, కానీ నేను చేసే పనికి డబ్బులు వస్తాయి. అంటే ఎవడే సుబ్రహ్మణ్యం గురించి ఏదైనా ఒక లైన్ అడాప్ట్ చేసుకోవాలంటే అసలు మొత్తం సినిమా స్టోరీ ఆ ఒక్క లైన్లో కనిపిస్తుంది. నేను డబ్బుల కోసం పని చేయను, కానీ నేను చేసే పనికి డబ్బులు వస్తాయి అన్నది. మీ లైఫ్ స్టైల్ కూడా ఆ లైన్ అడాప్టేషన్ లాగా అనిపిస్తుంది. మీ థింకింగ్ కానీ మీ
I think అంటే యా, సినిమా తర్వాత డెఫినెట్లీ చాలా చాలా ఫిలాసఫీ నాకు తెలిసి తెలియని ఫిలాసఫీ పెట్టి రాస్తుంటానేమో ఆ టైంలో ఇమ్మెచ్యూర్గా. బట్ అది ఒక చిన్న బైబిల్ లాగా అవుతుంది. ఎప్పుడన్నా నాకు ఏదైనా డౌట్స్ కాన్ఫ్లిక్ట్స్ వస్తే, ఏ మనమే చెప్పాం కదా ఇది, ఒకసారి ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఆలోచిద్దామని అనిపిస్తుంది. సో ఈవెన్ భగవద్గీత శ్లోకం చాలా పాపులర్గా భగవద్గీత శ్లోకం, కానీ మనం ఎక్కువ ఆలోచించాం, అదే ఫలితం ఆశించకుండా పనిచేయడం అనేది. సో అండ్ అది కృష్ణరాజు గారు చెప్పడం, అది ఎప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లా నడుస్తుంటుంది అప్పుడప్పుడు.
అంటే కృష్ణరాజు గారి కెరియర్లో చాలా సినిమాలు చేశారు, కానీ ఎవడే సుబ్రహ్మణ్యం పాత్ర చాలా తక్కువ టైం కనిపించినా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అనిపించింది. ఆయన బెస్ట్.
ఆయనకి బెస్ట్, నాకు తెలిసి బెస్ట్ లైన్స్ ఉన్నాయి సినిమాలో కూడా, బెస్ట్ ఫిలాసఫీ, బెస్ట్ లైన్స్ ఉంటాయి ఆయనకి.